మసాలా దొండకాయలకి పావు కిలో దొండకాయలు కావాలి. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక ఉల్లిగడ్డ, నాలుగు పచ్చిమిర్చి, నువ్వులు, పల్లీలు, కొబ్బరి, ధనియాలు, సాయిజీరా, జీలకర్ర, కస్తూరి మేతి, లవంగ, ఇలాచి, పట్ట, జాజిపువ్వు, కొద్దిగా చింతపండు నానబెట్టింది. ముందుగా ఈ విధంగా దొండకాయలు ఇలా కట్ చేసుకుందాం. అన్నీ ఈ విధంగా కట్ చేసుకొని చేద్దాం. రెండు స్పూన్లు ఆయిల్ వేసేద్దాం. ఆయిల్ వేడెక్కిందండి. ఆయిల్ కొద్దిగా మగ్గాలండి. ఒక ఐదు నిమిషాలు మగ్గితే ఈలోపు మూత పెట్టుకుందాం. మూత తీసి చూద్దామండి మగ్గినాయో లేదో. మగ్గిపోయినాయండి, కొంచెం తీసేద్దాం. అదే ఆయిల్లో పల్లీలు, కొబ్బరి ఫ్రై చేసేద్దాం. నువ్వులు వేసేద్దామండి, కొంచెం ధనియాలు, ఫ్రై అయిపోయినండి, తీసేద్దాం. ఇప్పుడు మిక్సీ పట్టేద్దామండి. మసాలా దినుసులు అన్నీ వేసి ఫస్ట్ దేకా ఈ విధంగా మెత్తగా పట్టుకోవాలండి మిక్సీ చేసేద్దామండి. అలాగే ఉల్లిపాయలు కూడా వేసేద్దాం. ఉప్పు, పసుపు, స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్. దీంట్లోనే చింతపండు పులుసు వేసేద్దామండి. ఒక్కసారి కలుపుకుందాం. ఉప్పు వేసుకుందామండి. మూత పెట్టేద్దామండి. ఒక పది నిమిషాలు మగ్గనిద్దాం. లేదో చూద్దాం. మగ్గిపోయిందండి. దీంట్లో కొద్దిగా కస్తూరి మేతి వేద్దాం.
అయిపోయిందండి దొండకాయ మసాలా. తీసేద్దాం ఇక. దొండకాయ మసాలా రెడీ. వేడి వేడి అన్నంలో దొండకాయ మసాలా.